రెడీ అయినాము, కాచాపూర్కి వెళ్తున్నాము మా ఇంటికి. సో దసరా హాలిడేస్కి డింపుల్, తియా అందరం రెడీ అయినాము. మా లగేజ్ ఇదంతా ప్యాక్ చేసుకున్నాము. ఇది తియాలు, తియా బేబీకి స్లీపింగ్ కమింగా, చిన్న బేబీకి. రెడీ అయి ఉన్నాం మేము. తియాగాడు నేను స్పెట్స్ పెట్టుకున్నాము. మా డింపుల్కి టాయ్స్ కావాలంటే క్రయింగ్ చేస్తున్నాడు. స్టార్ట్ అయింది మా పిల్లల ఆట. మా తియా చూడండి మంచిగా కూర్చుంది. ఏం చేస్తున్నారు మట్టిలా? మీకేం పని లేదా? ఇది మా ఇంటి దగ్గర. హాయ్ ట్వింకిల్. మా తియా చూడండి ఏం చేస్తుందో. ఎక్కడికి వెళ్ళారు అందరూ?
ఇంకా పోయేది ఉంది, ఇంకా పోలే. ఒక చిన్న పని ఉంది.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారు?
వాకింగ్ బస్ స్టాండ్
బస్ స్టాప్కా? ఎందుకు?
పోయేస్తాం ఇప్పుడు.
డింపు కూర్చో. బిస్కెట్లు, చాక్లెట్స్, మిల్క్.
Bread you want?
నల్లొస్తుంది బయట. చపాతీ చేస్తుంది మా అక్క, నేనేమో బీరకాయలు కట్ చేస్తున్నా.
తింటుంది. వాకింగ్ గుట్టకాడికి.
ఎప్పుడు వాకింగ్కి వెళ్తారు? మా తియా ఇక్కడ ప్లేయింగ్ చేస్తుంది. నల్లొస్తుంది మాకు. ఆ టబ్బుల నుండి అస్సలు ఎత్తలేదు. తియా ఇటు చూడు ఒకసారి. హాయ్.
ఈ can
మా డింపు వాళ్ళకి వాళ్ళ బాబాయ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇస్తా అన్నాడంట, అందుకనే బయట బైక్ క్లీన్ చేస్తున్నారు. మా ట్వింకిల్ ఏమో ఆటలాడుతున్నాడు పైప్ పట్టుకొని. మా అక్క వాళ్ళు చపాతీ తింటున్నారు, తియా బేబీ ఆడుకుంటుంది. ఇక్కడ చూడు తియా, మట్టిలో కోదంట మా తియా, స్నానం చేసుకుంది అందుకే. మా లగేజ్ చూస్తారు ఎంత ఉందో. ఇదంతా మా లగేజ్, బతుకమ్మ లగేజ్.
ఇలాగే కొరుతుంది. అవునట, ఏమనకు కొరుతుందట.
హాయ్. బట్టలు పిండుతున్నా.
ఇవన్నీ ఎవరి కోసం తెచ్చినావు?
మా అక్క వాళ్ళే మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు.
కోసం ఇది అది కేక్ ఇస్తాను, నాకు ఎందుకు ఇస్తాను?
ఓకేనా?
అప్పాల కోసం బియ్యం జరుగుతున్నాము. రేపు అప్పాలు చేసుకుంటాం కారపూస. అక్కడ చూపెట్టు, మా అక్కని చూపెట్టు.
వద్దు డాడీ.
తియా ఏం చేస్తున్నా?
ఇవాళ మొత్తం
వీటితో ఏం చేసుకుందాం మనం?
అప్ప చేసి
అప్ప చేసుకుందామా?
क्या बोलो?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఫోన్కి.
తీసుకో ఈ పెన్సిల్. హాయ్ చెప్పు.
ఆ రైస్ చేతిలో పట్టుకో.
పొద్దున లేచి మొత్తం షాపింగ్ మా డింపు ఇంకా వాళ్ళ బాబాయ్. మీ ఇల్లేది? ఇల్లేది మీది?
ఇగో
ఇల్లు కట్టుకున్నారు మా డింపు వాళ్ళు.
టెన్త్ క్లాస్ బుక్
టెన్త్ క్లాస్ ఆడు ఉంటే సోషల్ తీసుకురా.
ఇక చూడు తియా,
Very busy, very busy
డింపు ఒక
మా
person.
Dialogue పెడదాం.
ట్వింకిల్ ఒక్కడే గుడ్ బాయ్ అందరికంటే, హోంవర్క్ చేసుకుంటున్నాడు.
ఇదేనా? ఏ నేను రాసిచ్చినానికి
ఏ చీటింగ్ ఇది, ట్వింకిలే రాస్తుండు.
నాన్న చెక్ చేయి, మా హ్యాండ్ రైటింగ్ ఏముండదు.
మళ్ళీ ఇన్నుకు ఫీవర్ వచ్చింది, అయినా కూడా ఆడుకుంటుండు పాపం.
హాలిడేస్ వేస్ట్ అవుతుంది.
అప్పట్లో తిని అనుకుంటున్నా.
ఏం చేస్తున్నావు తియా?
పిన్ని వాళ్ళేమో ఆఫ్లైన్ షాపింగ్.
మార్నింగ్ ఇవాళ ఫైవ్ ఓ క్లాక్కి లేచి బయట కడిగేసి, ఇల్లు ఊడ్చేసి, ఇల్లు కడిగేసి, వంట చేసి, బట్టలు వాష్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ట్వెల్వ్ అయింది కదా డింపులు?
అవును,
తినలే.
తియా నేను ఇంకా తినలేదు, ఇప్పుడు తినాలి.
ఎవరు చేసిన పనులు?
నేనే, పిన్ని తప్ప కాదు, ఓన్లీ పిన్ని.
పిన్ని తప్ప అందరు చేసిర్రు. కాదు, మమ్మీ చేసింది, ఇంకో పిన్ని చేసింది అంతే.
ఎస్.
పిన్ని అది ఫోన్ చేసింది.
అబ్బచ్చా, ఫోన్ నెట్ వస్తలేదు మాకు ఇంట్లో, ఇక్కడ మా ఊర్లో.
ఆ,
ఎనఫ్ లే.
అప్పాల కోసం పిండి కలుపుతున్నాము. ఇందులో ఏమేమి వేసినాం ఇప్పుడు? కరివేపాకు, మినప్పప్పు, పల్లీలు,
మినపప్పు, శనగపప్పు,
శనగపప్పు, పల్లీలు, ఇంకా నువ్వులు,
నువ్వులు, పచ్చికారం,
పచ్చిమిర్చి పేస్ట్ చేసింది,
ఉల్లిపాయ, పచ్చిమిర్చి,
వెల్లుల్లి, పచ్చిమిర్చి, హాట్ వాటర్ ఇవి, కొంచెం కారము, సాల్ట్.
నువ్వు కలుపుతున్నావు మమ్మీ?
ఎస్ డింపులు, నువ్వు కలుపుతావా పిండి? మిక్స్ చేస్తావా? లాస్ట్ ఇయర్ మిక్స్ చేసినావు నువ్వే.
ఉప్పు వేసిపో మమ్మీ.
ఈ పిండి బాగా మిక్స్ చేసుకోవాలి డింపులు. ఫస్ట్ మిక్స్ చేసుకొని అప్పాలు చేసుకోవాలి. ఇప్పుడు మా డింపు అప్పాలు చేస్తాడు, మళ్ళీ ఇన్ను కాలుస్తాడు, మా తియా తింటుంది. <laughs>
ఇంకా
ట్వింకిల్ ట్వింకిల్ ఏడు లేడా?
ఓకేనా?
సైకిల్
మా ట్వింకిల్ సైకిల్ దొక్కుతున్నాడంట.
ఉమ్, ఈ మమ్మీ.
ఇప్పుడు దాకా మా తీయ పాప ఇంకా నేను హ్యాపీగా బజ్జుకున్నాము. మా అక్క వాళ్ళు పని చేసుకున్నారు కదా తియా.
కొంచెం మస్తు
కొంచెం హాట్ వాటర్ వేసుకొని పిండి కలుపుకుంటే మంచిగా వస్తాయి అప్పాలు.
తెమ్మంటావా? తినేసు.
వాటర్ హీట్ ఉన్నాయి అనేసి ఫస్ట్ స్పూన్తో కలుపుతుంది మా అక్క. పిండి ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి, ఒకటేసారి మొత్తం కలపరాదు కదా, అందుకే. అప్పాలు స్టార్ట్ చేసినాం. టైం ఎంత అవుతుంది? త్రీ అవుతుంది. ఏ టైం అవుతుందో కంప్లీట్ అయ్యేసరికి. ఎక్కడ చిక్కు చిక్కు అంటుంది.
చిన్న మాట, చిన్న మాట, చిక్కి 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 చిన్న మాట.
అప్ప చేస్తావా తియా?
నో.
ఎవరు చేస్తారు మరి? ఎవరు చేస్తారు అప్ప?
ఏంటి పెట్టింది మమ్మీ?
పెద్దమ్మ ఆయిల్ పెట్టి అప్ప చేస్తుంది. తియా చేసి అది కవరు,
ఇదేంటి? ఇదేంటి?
అది అప్పాల మిషన్.
అప్పాలు తీసుకుంటా.
మిషన్ ఏం చేసుకుంటావు?
అప్ప
మిషన్ కావాలి.
మిషన్, బుల్లి మిషన్ కొని మన మీ డాడీని, అది వద్దు, అది మమ్మీది, ఓకేనా?
మేము అప్పాలు స్టార్ట్ చేసినాము.
చేస్తా.
అండ్ మా పిల్లలు అయితే మంచిగా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేసినారు. మమ్మల్ని అయితే అస్సలు డిస్టర్బ్ చేయలేదు. హ్యాపీగా అప్పాలు చేసుకున్నాము ఏ డిస్టర్బెన్స్ లేకుండా. లేదంటే అప్పాల దగ్గరికి వచ్చిందంటే ఇంకా ఆయిల్ ఆ మంట అవన్నీ ఉంటాయి కదా, సో అందుకనే కొంచెం భయపడుతూ చేయాలి. వీళ్ళకైతే టీవీ పెట్టేసి ఇంట్లో వదిలేసి మేము బయట అప్పాలు చేసుకున్నాం అనమాట. అండ్ అప్పాలు స్టార్ట్ చేసినామో లేదో ఒక హాఫ్ అన్ అవర్కి ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా మళ్ళీ మొత్తం అన్నీ ఇంట్లోకి తీసుకొచ్చేసుకున్నాము. మా తియాకి వాళ్ళ అన్నయ్యలు అక్కయ్యని చూసిన తర్వాత ఫుల్ హ్యాపీ, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసింది. కరీంనగర్లో అయితే ఒక్కతే ఉంటుంది కదా, సో లోన్లీగా ఫీల్ అవుతుంది. ఇక్కడ వీళ్ళందరినీ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసింది అనమాట. ఇక్కడ మా అక్క అప్పాలు చేస్తుంటే నేను రోల్ చేసి ఇస్తున్నా. సో ఒక్కరే చేయడం అంటే కొంచెం కష్టం అయిపోద్ది కదా, అందుకనే అనమాట. అండ్ నాకైతే వంటలు అస్సలు రావు, చిన్న చిన్న వంటలు చేస్తా అంతే. ఈ అప్పాలు చేయడం, చట్నీలు పెట్టడం ఇలాంటివి అయితే అస్సలు రావు, వాటి జోలికే వెళ్ళను నేను. అండ్ కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాము ఊర్లో. అండ్ మస్తు టేస్ట్ ఉంటాయి ఇట్లా ఇట్లా చేసిన అప్పాలు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి గారెలు, బియ్యపిండితో చేస్తారు కదా, అవి తెలంగాణ స్పెషల్ వంటకాలు. అండ్ మా నాన్న కాలుస్తున్నాడు, మేము ఇద్దరం చేస్తున్నాము. అండ్ మా చిన్నక్క చిన్న చిన్న వర్క్స్ చేస్తుంది ఇంట్లో. మేము టూ థర్టీ త్రీకి అట్లా స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసినప్పుడు ఫుల్ ఎండ ఉండే. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఫుల్ వర్షం పడింది. ఇంకా మళ్ళీ స్టవ్ మీద చేసినాము, అన్నీ ఇంట్లోకి షిఫ్ట్ చేసేసి. ఈ గారెలు టేస్టీగా రావాలంటే ఒక సింపుల్ టెక్నిక్ ఏంటంటే హాట్ వాటర్తో పిండి కలపాలి, మంచి టేస్ట్ వస్తాయి. మధ్యలో మా తియా వచ్చి ఇదేంటి అదేంటి అని క్వశ్చన్స్ అడుగుతూ ఉంది. తను ఫస్ట్ టైం కదా ఇవన్నీ చూడడము, ఈ అప్పాలు ఇవన్నీ, సో అందుకనే కొంచెం వింతగా ఉందన్నమాట మా తియా బేబీకి.
Two minutes.
Tiaga dancing like anything. Do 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 do.
మళ్ళీ వన్ మోర్ అప్ప. ఆయిల్ అప్లై చేసి అది ముట్టుకోవద్దు నువ్వు, బూబు అవుతుంది. మమ్మీ చేస్తుంది, నువ్వు చూడు, ఓకేనా?
గేటు వేసినావా?
గేట్ వేసిన, ఇది గేట్ అట, గేట్ వేసినావా అట.
ఇదేంటి?
అది అప్పాల మిషన్.
ఇలా రెండు వేసి
ఇదేంటి?
ఇది
అక్కడ పెట్టు.
టియా చూడండి,
వరుణ్, చెప్పు చెప్పు
చారు ఊరుకుంటుంలే.
అయ్యో, మీరిద్దరు ఒక మంచాల పండుకోండి చెప్పులు.
టియా మధ్యలో మధ్యలో దూరిపోయింది.
నేను పడుకున్నాను. తినడము.
నైట్ అందరం ఇట్లా కింద పడుకుంటాం మ్యాట్ వేసేసుకొని. సో ఈ వీడియో ఇంతే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.